Hello friends, welcome to my channel. మా ఛానల్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలనుకుంటున్నారా? అయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ పైన క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇక ఎందుకు ఆలస్యం ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక మంచి టేస్టీ రెసిపీని చూపించబోతున్నాను. ఇది బిగినర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వీడియో ఏంటంటే వంకాయతో మసాలా వేసి ఫ్రై చేయబోతున్నాను. ఇప్పుడు దానికోసం మనం ముందుగా ఒక ప్యాన్ హీట్ చేసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడి అయిన తర్వాత అందులో ఆవాలు మరియు జీలకర్ర వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మనం శనగపప్పు, తర్వాత మినప్పప్పు, పొట్టు మినపప్పు ఉంటుంది కదా, ఇవన్నీ వేసి బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ అందరూ ఫ్రై చేస్తారు, కానీ ఇందులో ఒక చిన్న కిటుకు ఏమిటంటే ఫ్రై చేసేటప్పుడు పోపు దినుసుల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో కొద్దిగా కరివేపాకును కూడా వేసి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. కరివేపాకు బాగా ఫ్రై అవుతే మంచి వాసన అనేది వస్తూ ఉంటుంది. సో అలా వాసన రావడం స్టార్ట్ అయిన వెంటనే అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, ఇక్కడ నేను 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయల్ని వేసి ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీకు త్వరగా అయిపోవాలి అంటే అందులో కొద్దిగా ఉప్పును యాడ్ చేసుకుంటే మనకి ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గిపోతుందన్నమాట. ఇక దాని తర్వాత ఒక 4-5 పచ్చిమిరపకాయలు తీసుకొని చీలికలుగా కట్ చేసుకొని వేసుకొని మూత పెట్టి కొద్దిగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం మూత తీసిన చూసిన వెంటనే చూసారా, ఆనియన్స్ అనేవి కొద్దిగా మగ్గిపోయాయి, అలాగే మిరపకాయలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా ఒక హాఫ్ కేజీ వంకాయల్ని, ఇక్కడ నేను పొడుగు వంకాయలు తీసుకున్నాను, శుభ్రంగా నీటిలో కడిగి ఉప్పు వేసుకొని కడుక్కోవాలన్నమాట. ఉప్పు వేసుకోవడం వల్ల వంకాయలు అప్పుడే కట్ చేసినట్టుగా ఫ్రెష్గా ఉంటాయి. సో వంకాయలు అనేది ముందుగా మనం కడుక్కొని వీటిలో వేసుకోవాలన్నమాట. ఆయిల్లో వేసి కొద్దిగా మగ్గేంత వరకు ఒక తిప్పుడు తిప్పాలి, అంటే కింది నుంచి మీది వరకు కలిపేసి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత ఎలా ఉంటుందో ఇప్పుడు మనం చూద్దాం. చూడండి, ముందుగా ఉన్నటువంటి వంకాయలకి ఇప్పటికీ తేడా, కొద్దిగా వంకాయలు మగ్గిపోయాయి కదా. సో ఈ విధంగా ఒకసారి మంచిగా కలుపుకొని ఇప్పుడు దీంట్లో మనం పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు అనేది యాంటీబయాటిక్తో పాటు మన కూరకి మంచి రంగునిస్తుంది. ఇక్కడ నేను ఇంట్లో తయారు చేసుకున్నటువంటి పసుపును మాత్రమే వాడుతున్నాను. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ఇంట్లో తయారు చేసుకున్న పసుపు వాడితే మనకి కూరలో మంచి కలర్ వస్తుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి ఇలాంటి చిన్న చిన్న చిట్కాలని. సో ఈ విధంగా మనం పసుపు వేసి బాగా ఫ్రై చేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పెషల్ మసాలా అని చెప్పాను కదా, దానికోసం ఇక్కడ ఒక వెల్లిగడ్డను తీసుకున్నాను. ఈ ఎల్లిగడ్డలో ఒక 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని దాంట్లో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తున్నాను. ఆ క్లిప్ ఇక్కడ మిస్ అయింది. ఇందులో నేనేం యాడ్ చేశానంటే ధనియా పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్లు, కొబ్బరి పొడి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్లు, కారము, ఉప్పు వేసి బాగా మెత్తగా దంచుకోవాలి. ఫ్రెండ్స్, అది మిస్ అయిపోయింది. ఇప్పుడు మనం వంకాయలు ఫ్రై అయ్యాయా లేదా ఒకసారి బాగా చెక్ చేసుకున్న తర్వాత ఒకసారి కలియబెట్టేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి ఈ కొబ్బరి, వెల్లుల్లి, ధనియాల పొడి మిశ్రమం ఉంటుంది కదా, దాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం మసాలాని లాస్ట్లో వేసి కలుపుకుంటున్నాం కదా, దీనివల్ల ఫ్రైకి చాలా మంచి రుచిని కలిగిస్తుంది. ఎందుకంటే ముందుగానే మనం తాలింపులో గనక ఇవన్నీ వేసేస్తే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. సో ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా చేసుకున్న ఫ్రై మీరు వేడివేడి అన్నంలో కానీ, చపాతీలో కానీ, పుల్కాల్లో కానీ సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొత్తగా వంట చేసేవారు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక లాస్ట్లో దీనికి నేను యాడ్ చేసేస్తున్నాను కొత్తిమీర. కొత్తిమీరని యాడ్ చేయడం చాలా ఇంపార్టెంట్. లాస్ట్లో యాడ్ చేసి దింపేస్తే ఆ ఫ్లేవర్ అనేది బాగా పట్టుకుంటుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఎంతో సింపుల్గా ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే మనం vankaya fry అనేది తయారు చేసుకున్నాం. దీనితో మనం ఒక రసాన్ని కానీ ప్రిపేర్ చేసుకుంటే ఇక ఆ టేస్టే వేరబ్బా. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ పైన క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేస్తే నేనెప్పుడు వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. So friends, do like, subscribe and share my videos to your family members, friends and relatives, so that it keeps me motivation for doing more and more recipes for you. Thank you so much for watching. Once again, bye bye. See you later with a new recipe.